హాయ్ అండి, welcome back to my YouTube channel. మీలో ఎవరైనా first Time నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో విషయానికి వస్తే నేనైతే first Time అంటే first Time అసలు హైదరాబాద్ దాటి అవుట్ ఆఫ్ వెళ్తున్నా. అది కూడా నేను ఒక్కదాన్నే వెళ్తున్నా. మా హస్బెండ్ తోడు లేకుండా అసలు నేను ఎక్కడికి వెళ్ళను. కానీ first time first time అయితే నాకు అంత దూరం నుండి ఆర్డర్ వచ్చింది. నేను కూడా కొంచెం ఆలోచించిన, నేను వెళ్ళగలనా వెళ్ళలేనా, ఒక్కదాన్ని వెళ్ళి ఉంటానా ఉండలేనా అని కొంచెంసేపు అయితే చాలా ఆలోచించాను. ఆలోచించినాక సరే ఏదైతే అదైంది, పోతేనే కదా అన్నీ తెలిసేది నాకు అని చెప్పేసి ఇంకా లాంగ్ అయితే వెళ్ళడానికి డిసైడ్ అయితే అయ్యాను. మేమైతే ట్రైన్ టికెట్స్ అయితే ముందే బుక్ చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ టైం ట్రైన్ కూడా ఎక్కడం కూడా నేను ఫస్ట్ టైం. అసలు చాలా యాంగ్జైటీ అనిపించింది. అసలు త్రీ అండ్ హాఫ్ జర్నీ కానీ నాకు అసలు అంతసేపు అనిపించనే లేదు, చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడికైతే ఫైనల్లీ పెళ్ళి కూతురు దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సగం డెకరేషన్ అయితే చేసేసారు వాళ్ళ ఇంటి ముందు. పెళ్ళి అయితే ఫంక్షన్ హాల్లో, ఇంకా ఇంటి దగ్గర అయితే చిన్న డెకరేషన్ అయితే చేశారు. కాకపోతే ఫ్యామిలీ అయితే ఎంత స్వీట్ ఫ్యామిలీ అంటే అంత స్వీట్ ఫ్యామిలీ. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. అసలు నెక్స్ట్ డే యాక్చువల్లీ మార్నింగ్ పెళ్ళి అయితే ఇంకా మేము ముందు రోజే వెళ్ళిపోయినాము. ఇంకా వెళ్ళి కొంచెం నాకు కూడా కొత్తగా అనిపించింది మంచిగా. వీళ్ళైతే నల్ల కుండలు తీసుకొస్తున్నారు. మా సైడ్ అయితే మేము నల్ల కుండలు అంటాం, మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఫోటోగ్రాఫర్స్ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు, ఇంకా మేము కూడా వెనకాల నిల్చొని వీడియో అయితే తీసుకుంటున్నాను నేను. ఇంకా తర్వాత అయితే వీళ్ళైతే పెళ్లి కూతుర్ని చేశారు. కొంచెం వెరైటీ అనిపించింది ఇక్కడ పద్ధతులు అవన్నీ నాకైతే. మేమైతే ఫస్టే పెళ్లి కూతుర్ని చేస్తాము, కాకపోతే ఇక్కడ కొంచెం వెరైటీ అనిపించింది. దాని తర్వాత ఇంకా మాకే కొబ్బరి బొండం తయారు చేయమని చెప్పారు. ఇంకా మేమైతే ఇక్కడ రెడీ చేస్తున్నాం నైట్ టైం అయితే. మీకు కూడా ఎవరికైనా ఈ సర్వీస్ కావాలంటే గాన, కొబ్బరి బొండం పైన ఇలా పేర్లు అవి కావాలంటే గాన మా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా next day morning early morning ముహూర్తం యాక్చువల్లీ ఈ అమ్మాయిది అయితే తన సిస్టర్కి తనకైతే రెడీ చేయాలి. ఫస్ట్ అయితే వేరే శారీ, తర్వాత ఈ శారీ చేంజ్ చేసాం. వేరే శారీ తోటి కూడా పిక్స్ ఉన్నాయి, అవి కూడా చూడండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. తనకి makeup కూడా అసలు చాలా చాలా క్లీన్ అండ్ ఎంత నీట్గా వచ్చిందో అసలు, చాలా బాగా వచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే ఈ ముహూర్తం అయితే చూసేసుకొని మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. కొంచెం సేపు ఆ రూమ్లో అలా రెస్ట్ తీసుకొని ఇంకా నేను మా ఫ్రెండ్స్, నాతో పాటు ఇంకా మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇంకా అందరం అయితే అయిపోయిన తర్వాత రీ మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేస్తున్నాము. ఇంకా తనకైతే కొన్ని స్టిల్స్ చెప్తున్నారు, నేను కూడా వెళ్ళి కొంచెం అయితే తీసుకున్నా. కానీ తను చెల్లి లుక్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. వాళ్ళకైతే makeup పిచ్చి పిచ్చిగా నచ్చింది అసలు. వేసి వేయనట్లుగా ఉండాలి అక్క అని ముందే చెప్పారు నాకు. సరే వాళ్ళకి తగ్గట్టుగా నేను చేయాలని చెప్పేసి అలాగే చేశాను. వాళ్ళైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. ఇంకా మీకు కూడా ఎవరికైనా ఇలా కావాలంటే నాకైతే కాంటాక్ట్ అవ్వండి. అంతే ఈ వీడియో.